జాతి ఐక్యతకు నిదర్శనం గణేష్ ఉత్సవాలని, సనాతన వైదిక ధర్మం కాపాడే బాధ్యత అందరిపై ఉందని శ్రీకాకుళం జిల్లా హిందూ ధర్మ ప్రచార పరిషత్ ట్రస్ట్ కన్వీనర్ మరియు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర కార్యదర్శి శాసపు జోగినాయుడు అన్నారు. హైందవ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లాలో పెద్ద ఎత్తున హిందూ ధర్మ ప్రచార పరిషత్ ద్వారా ప్రచార కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో డే అండ్ నైట్ జంక్షన్లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాన్ని బుధవారం సాయంత్రం వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించి నగర పురవీధుల్లో ఊరేగించి అనంతరం నాగావళి నదిలో నిమజ్జనం చేశారు. సనాతన సాంప్రదాయం ప్రకారం గణనాథుని సాంప్రదాయ పల్లకి మీద పెట్టి పాలకొండ రోడ్డు మార్గం ద్వారా ఏడు రోడ్ల కూడలి మీదుగా ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ఉన్న నాగావళి నదిలో వేద పండితులు ప్రత్యేక పూజలు చేసి అనంతరం జై మహారాజ్ గణేశ అంటూ నినాదాలు చేస్తూ నిమజ్జనం చేశారు. ముందుగా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసే విధంగా మేళ తాళాల నడుమ తప్పెటగుళ్ళు, సన్నాయి మేళం వాయిద్యాలతో కమిటీ సభ్యుల కోలాహలం మధ్య ఆద్యంతం కమనీయం రమణీయంగా ఎటువంటి శబ్ద తరంగాలు కాలుష్యం లేకుండా మట్టి వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేశారు.